అయితే ఈరోజు మార్నింగ్ నుంచి ఒక పని పెట్టుకున్నానండి. నాకు ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఒక కస్టమర్ వచ్చి కొన్ని బ్లౌజులు ఇచ్చారనమాట. నీకు నేను ఆ రోజు హెల్త్ బాగాలేక కుట్టలేనని చెప్పాను అనమాట. కాకపోతే తను ఏమన్నారంటే నీకు వీలున్నప్పుడు కుట్టలే అని చెప్పేసి అక్కడ పెట్టేశారు. సో నేను వాటిని ఎక్కడ పెట్టాననేది మాత్రం గుర్తులేక బ్యాగులన్నీ తిరిగేశాను. ఇదిగోండి చూడండి, బ్యాగులు మొత్తం ఎన్ని బ్యాగులు ఉన్నాయి నా దగ్గర కస్టమర్స్వి అన్నీ చూసా, ఎక్కడా లేదనమాట. అవి ఎక్కడ పెట్టేసానో అర్థం కావట్లేదు. సో ఈరోజు అయితే మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎత్తుక్కుంటా కబోర్డ్స్ అన్నీ తీసి నీట్గా వాటర్లో ఎతికి అన్నీ చూసా, ఎక్కడా కనిపించలేదు. ఈ గుట్టలో ఏమన్నా ఉందేమో అని చెప్పి ఎతుకుతా ఒక కొన్ని మాట్లాడదాం మీతోటి అని చెప్పేసి వీడియో తీస్తున్నా. మొన్న స్టిచ్ చేసిన లాంగ్ ఫ్రాక్ ఇది, సరే అనార్కలి ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్ని ఇలా మార్చాం కదా. ఇది ఏంటంటే నేను చేసిన తప్పు, కుట్టినవన్నీ గుట్టేసి పెట్టా. ఈ గుట్టలో వాటిని ఏమైనా పడేసామేమో చూడాలి. అట్లా చేయకుండా ఎప్పుడు ఎప్పుడు నీట్గా ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టుకొని ఉంటే అసలు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. అన్నీ ఎక్కడ పడితే అక్కడ వేసుకుండా నీట్గా ఉండేటివి. అయితే ఈరోజు మొన్న ఈ మధ్య ఒకటి వేరే అక్కకి నా ఫోన్లోంచి మీషోలో ఆర్డర్ పెట్టాము ఒక డ్రెస్. ఇదిగోండి ఇదనమాట. చాలా తక్కువ ప్రైసే, కాకపోతే కా క్లాత్ మాత్రం చాలా బాగుంది. ప్యూర్ కాటను ప్యూర్ కాటను చాలా అందంగా ఉందన్నమాట డ్రెస్ చూడండి. దీ ఇది ఓన్లీ టాప్ కాదు, సెట్ అన్నమాట ఇది. ఇదిగోండి ప్యాంటు చున్నీ అన్నీ వచ్చాయి. కానీ జస్ట్ ఫైవ్ హండ్రెడ్ పడింది, ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ ఏం పడింది. ఇదిగోండి మగ్గం వర్క్ అంతా వచ్చిందనమాట. ఏందో పోగులు వేసింటూ చూస్తున్నా. ఇదిగోండి క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా డీసెంట్గా ఉంటుంది అనిపించింది. దీనికి చున్నీ ఇచ్చాడు, ప్లస్ ప్యాంట్ ఇచ్చాడు. ఇప్పుడు ప్యాంట్ కూడా బాగుంది, స్టిచ్చింగ్ కూడా బాగుంది పర్ఫెక్ట్గా. ఇదిగోండి స్టిచ్చింగ్ కూడా చూడండి, ఇది ఓవర్లాక్ అంతా చేసి నీట్గా స్ట్రాంగ్గానే స్టిచ్ చేశారు. ఈ డ్రెస్ ఎవరికన్నా కావాలంటే మీషో లింక్ ఇస్తాను, మీరు కూడా నా డిస్క్రిప్షన్లో వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తా, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్, బట్ బాగుంది క్లాత్. మనం ఇవి షాపుల్లో వెళ్ళి కొనాలంటే ఈ సెట్లు ఎంతకు అమ్ముతున్నారు అనుకుంటున్నారు? వెయ్యి రూపాయల పైనే అమ్ముతున్నారు. పోతే ఐదు వందలకి ఏం రాదండి. చున్నీ, టాపు, ప్యాంటు అన్నీ వచ్చాయి. అదే మనము ఒక డ్రెస్ మెటీరియల్ తీసుకొని స్టిచ్ చేపిస్తే స్టిచ్చింగ్ ఛార్జే మనకు ఆరు వందలు ఏడు వందలు తీసుకుంటున్నారు అనమాట నార్మల్ టైలర్స్. ఇంకా బొటిక్స్లో అయితే పది వెయ్యి రూపాయలు పన్నెండు వందలు కూడా ఉందంట. అది విషయము. ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎక్కడ, ఐదు రూపాయలు ఐదు వందలు ఎక్కడ, వెయ్యి రూపాయలు ఎక్కడ చెప్పండి. కాబట్టి ఇది చున్నీ కొంచెం చిన్నది వచ్చింది చున్నీ, కాబట్టి వన్ సైడ్ వేసుకుంటే సరిపోతుంది అనమాట, బాగానే ఉంటుంది. నాకు బాగా నచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి ప్యాంటు, ఇది ప్యాంటు. ఉండండి మడత పెట్టి మీకు ఒక్కొక్కటి చూపిస్తా. ఇది చున్నీ. నాకు తెలిసి ఇలాగ తీసుకొని నేను ఎప్పుడు అంటుంటా డ్రెస్ మెటీరియల్స్ స్టిచ్ చేయించుకోండి బాగుంటుంది అని చెప్పి, దానికి యాక్సెప్ట్ చేస్తాను. కాకపోతే డైలీ యూజ్ పర్పస్ అట్లా ఏదన్నా అవసరము, ఇవి కూడా వీటిల్లో కూడా లైనింగ్లు ఉన్నాయి, లూజ్గా లెగ్గిన్ ప్యాంట్లు కాకుండా లూజ్ లూజ్ ప్యాంట్లు ఉన్నాయి. అట్లాంటివి ఏమైనా సెలెక్ట్ చేసి తక్కువ బడ్జెట్లో వస్తే డైలీ యూజ్ పర్పస్ బాగుంటాయి అని చెప్పేసి నా ఉద్దేశము. కాబట్టి ఎవరికన్నా అవసరం అయ్యి ఇది నచ్చితే మీకు కావాలనుకుంటే చూడండి, చాలా బాగుంది. ఇదంతా మిర్రర్ వర్క్ ఇచ్చాడు, ఎంబ్రాయిడరీ వర్క్, చాలా చాలా అందంగా ఉంది. కాబట్టి ట్రై చేయండి, తప్పేం లేదు. ఫైవ్ హండ్రెడ్ ఏమొస్తుంది చెప్పండి, మూడు వచ్చాయి సెట్స్. ఈరోజు స్టిచ్చింగ్ ఛార్జ్ ఆరు ఏడు వందలు ఉంది నార్మల్ టైలర్స్ దగ్గరే. కాబట్టి మీకు ఐదు వందలకి ఇవి వచ్చాయంటే బెటరే. కాబట్టి ట్రై చేయండి. ఇది మీషోలో తెప్పించింది అనమాట. చూడండి, ఒకటి కాదు.
వీడియో చేస్తూ ఉంటే మధ్యలో నాకు మైక్ అయితే ఆగిపోయింది, చూసుకోలేదు నేను, అందుకే వాయిస్ రికార్డ్ అవ్వలేదు. అందుకని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఇప్పుడైతే. చూడండి, చున్నీ కూడా లేస్ వచ్చింది, చున్నీ కూడా మీడియంగా వచ్చింది అనమాట. వన్ సైడ్ వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా వచ్చింది డ్రెస్. దీనికి లైనింగ్ ఇచ్చాడు, ప్లస్ స్టిచ్చింగ్ బాగుంది, నీట్ గా పర్ఫెక్ట్ గా చేశారనమాట. కాబట్టి ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తా, ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కావాలనుకుంటే లింక్ మీద క్లిక్ చేస్తే మీకు ఆ సైట్ లోకి వెళ్ళిపోతారనమాట. ఇంకొకటి, ఎవరైనా సరే డ్రెస్ మెటీరియల్స్ స్టిచ్ చేయించుకోండి అని చెప్తూ ఉంటాను నేను ఎప్పుడు, ఎందుకంటే స్ట్రక్చర్ బాగా కనిపిస్తుంది, బాగుంటది అని చెప్పేసి. వీటిల్లో కూడా లెగ్గిన్స్ వేసుకోకుండా నార్మల్ ప్యాంట్ లాగా వేసుకునేదానికి వీలుగా ఉంటది. నార్మల్ ప్యాంట్లు ట్రౌజర్స్ లాగా వచ్చున్నాయి, అలాంటివి ఎవరైనా ట్రై చేయండి, బాగుంటది. ఎంత చూడండి అసలు ఆ బ్లౌజుల కోసము ఎంత పిచ్చి పెట్టిన దానిలాగా ఈ రోజు మార్నింగ్ నుంచి ఎతుకుతున్నానంటే అంత పిచ్చి పెట్టిన దానిలాగా ఎతుకుతూ ఉన్నా. ఇదిగోండి ఈ క్యాన్వాస్ కనిపిలా, ఈ క్యాన్వాస్ కోసం కూడా గంట సేపు ఎతికా నిన్న మొన్న ఎప్పుడో డ్రెస్ ఒకటి కుడతా, అది కూడా ఇప్పుడు కనిపించింది అనమాట. ఇదిగోండి ఈ గుట్టెలో ఉన్నటువంటి ఈ బ్లౌజులు నాకు కావాలి. అది పట్టు సారీ బ్లౌజ్ అనమాట. పాపం అక్క కాల్ చేసి ఏం కుట్టకపోయినా పర్లేదురా, కొంచెం ఆ బ్లౌజ్ ఒక్కటి కుట్టి, కొంచెం అవసరం ఉంది నాకు, వేరే ఊరికి వెళ్ళాలి, ఫంక్షన్ ఉంది అని చెప్పి చెప్పింది. దానికోసము మార్నింగ్ నుంచి ఎతికి ఎతికి ఇప్పుడైతే దొరికింది అనమాట. ఇది చూడండి, చిన్న చిన్న ముక్కలు కూడా దాంట్లో చుట్టి ఆ పక్కన పెట్టా. ఇవి వచ్చేసి ఫాల్ క్లాత్లు. ఏంటంటే డ్రెస్ మెటీరియల్స్ కట్ చేసినప్పుడు లైనింగ్ క్లాత్లు సైడ్స్ మిగులుతాయి కదా, ఆ క్లాతుల్ని నేను వేస్ట్గా పోకుండా ఆ ఫాల్ సైజ్ లో కట్ చేసేసుకొని అక్కడ పెట్టుకుంటా. ఎందుకంటే ఒకవేళ నా శారీస్కైనా ఉపయోగపడతాయి కదా మళ్ళీ కొనకుండా అన్నట్టుగా ఎడ్జెస్ స్టిచ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే ఫాల్ లాగా యూజ్ అవుతుంది. అది ఎవరికైనా కస్టమర్స్ కైనా అవసరం అయితే నేను వేస్తూ ఉంటాను అనమాట. ఇది కూడా నా శారీనే చూడండి. ఈ శారీని అసలు మర్చిపోయా నేను యాక్చువల్గా. దీనికి ఫాల్ వేసి ఇక్కడే పెట్టేశాను అనమాట, మడత పెట్టి నీట్గా. అంతే, ఒక్కొక్కసారి ఎక్కడ పెట్టేస్తానో గుర్తుండదు. పనిలో పని చేసుకుంటా, ఇంట్లో పనులు, ఈ మిషన్ పనులు అవి ఇవి చేసుకుంటా అసలు టైం ఉండదు, అవి గుర్తు కూడా ఉండవు. ఎవరెవరు అన్ని ఇచ్చినటువన్నీ అక్కడ పెట్టేసి చూడండి గుట్టలు గుట్టలు ఉన్నాయి. ఏ చినిగిపోయింది కుట్టేసి ఇవ్వమని ఎవరో ఇచ్చారు, దాన్ని కూడా అక్కడ పెట్టా. ఇచ్చిన వాళ్ళని అడిగితే బాగుంటది అబ్బా, మళ్ళీ నాకు గుర్తొచ్చి కుట్టన్న ఇచ్చేస్తాను. ఇగోండి లైనింగ్లు, ఈ లైనింగ్లు ఎందుకు తెప్పించానో కూడా గుర్తులేదు, నా నాయే ఉన్నట్టున్నాయి, కస్టమర్లు ఏవో తెలియదు. చూడాలి, ఎవరికన్నా ఉపయోగపడితే వేసేసి మనీ తీసుకోవడం, మళ్ళీ అవసరం ఇచ్చిన వాళ్ళకి ఎవరికైనా కావాలంటే వాళ్ళకి మళ్ళీ తెప్పించేయటం ఏదో చేయాలి. ఈ లైనింగ్ అయితే నాదేలేండి, ఒక డ్రెస్ ఆర్డర్ చేసుకొని దానికని లైనింగ్ తెప్పించుకున్నా, బట్ అలా ఆ డ్రెస్ నచ్చలేదు, మళ్ళీ రిటర్న్ చేశాను అనమాట. మీషో యాప్లో చాలా మంచి మంచి వస్తాయి. ఇదిగోండి మైక్ ఆగిపోయింది, అది చెక్ చేసుకుంటా ఉన్నా, అది విషయము.
ఇప్పుడైతే నాకు బ్లౌజులు దొరికాయి కదా, ఈ బ్లౌజులు దొరికిన తర్వాత ఇంకా నేను కటింగ్ అయితే చేసుకోవాలి. బ్లౌజ్ చెక్ చేసుకొని కటింగ్ అయితే, ఇది దాని మీద లైనింగ్ మర్చిపోయి ఇంకో డ్రెస్ కూడా చూపిస్తాను. ఇది కూడా మీషోలో తెప్పించింది అనమాట. క్లాత్ ఉందండి, ఇది ఎక్సలెంట్ ఉందన్నమాట. మైక్ ఆన్లో ఉందో లేదో చూసుకోవాలి. క్లాత్ ఉందండి, ఇది ఎక్సలెంట్ ఉందన్నమాట. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది చూడండి. ఇట్లా ఓపెన్ కూడా వచ్చింది ఇక్కడ, ఇదిగోండి. ఇది కూడా జస్ట్ ఫోర్ నైంటీ నైన్ ఏమో పడింది. నిజంగా చెప్తున్నా, ఈ టాప్ మిత్రాలో చూసా నేను. యాక్చువల్గా మిత్రాలో ఎంత ఉంది తెలుసా, ఆ పద్నాలుగు వందల చిల్లర ఉందండి. ప్రీమియం రియాన్ క్లాత్ అని చెప్పేసి క్వాలిటీ అని చెప్పి ప్రీమియం క్వాలిటీ అంట. ఏమిలా తొక్క. మీషోలో కూడా చాలా బాగా వస్తున్నాయి. మీషో మీషో లెక్క ఏంటంటే చీప్ అండ్ బెస్ట్. అంటే మిడిల్ క్లాస్, లోయర్ క్లాస్ దగ్గర నుంచి మిడిల్ క్లాస్ ఎవరికైనా అందుబాటులో ఉండేటువంటి బెస్ట్ అంటే best shopping app ఏదంటే మీషో అని చెప్తా నేను. చాలా బాగా వస్తాయి మీషోలో. నేను మ్యాక్సిమము చాలా ఆర్డర్స్ చేస్తున్నా, డ్రెస్ మెటీరియల్స్ అయితేనేమి, ఇంకా డ్రెస్సులు కానీ. చూడండి అసలు ఎంత బాగుందో ఇది. లెంత్ కూడా ఎంత ఎంత పెద్ద లెంత్ వచ్చిందండి. డబుల్ ఎక్స్ఎల్కే ఎంత పెద్దది వస్తాయి, త్రిబుల్ ఎక్స్ఎల్ పెట్టుకొని సైజ్ చేసుకుంటే ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది. మనం స్టిచ్ చేయించుకుంటే ఎంత లెంత్ ఉంటుందో అంత లెంత్ ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి.
ఆ డ్రెస్ మెటీరియల్స్ పెట్టాను, కిడ్స్ వేర్ పెట్టాను, ఇంకా చాలా రకాల ఐటమ్స్ పెట్టున్నాను మీషోలో. నాకైతే బెస్ట్ క్వాలిటీ వచ్చింది. చాలా మంది ఎందుకు చెప్తారో నాకు అర్థం కాదు, మీషోలో క్వాలిటీ బాగోదు బాగోదు అని అంటా ఉంటారు. నాకు నేను యాక్సెప్ట్ చేయను ఆ విషయాన్ని. చూడండి మీరు, మీకు చూస్తే దగ్గర నుంచి అర్థం అవుతుంది ఎంత బాగుందో చూడండి క్వాలిటీ. అసలు చూడండి, ఇదిగోండి చాలా బాగుంది కదా. ఇది కూడా ఒక కస్టమర్ కోసం పెట్టిన డ్రెస్సే, నాది కాదు. కింద బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. మనము బయటికి బజార్కి వెళ్ళి కొన్నా కూడా అంత మంచి మంచి క్లాతులు రావట్లేదు. ఆ క్లాత్ ఉంది అని అంటే ఇంత ఇంత రేట్లు చెప్తున్నారు అనమాట. ఎందుకు ఇది సంచి పట్టుకొని ఎతుకులాడుకుంటున్నావు అంటే సిజరు ఇది టేప్ ఇందులో పెట్టా. నిన్న కస్టమరు ఆవిడ వచ్చినప్పుడే మెజర్మెంట్ తీసుకోమంటే క్లాత్ శారీస్లో బ్లౌజ్ కట్ చేసుకునే దానికి తీసుకెళ్ళి అక్కడ హాల్లో పెట్టుకొని కట్ చేసుకుంటూ దీంట్లో పడేసి ఇక్కడ పెట్టేసాను అనమాట. ఇంతే నా పంచాయతీ అంతా ఇంతే అనమాట. ఆడి ఆడ పెట్టేసి మర్చిపోయి మళ్ళీ ఎత్తుక్కుంటా ఉంటా, టైం అంతా ఇట్టే బొక్క. ఇప్పుడైతే నేను ఈ బ్లౌజు, ఇంకో బ్లౌజ్ ఉంది, ఇది చెప్పాను కదా, ఇవి కట్ చేసుకుంటా. నెక్స్ట్ వీడియో ఏం పెడతానంటే నేను అనుకుంటున్నా, ఎవరేమన్నా అనుకోని ఎంత లెంత్ అన్నా ఉందనుకొని నేను నేర్చుకున్న యూట్యూబ్లోనే వర్క్. సో యూట్యూబ్లో నేర్చుకున్న వర్క్ని నేను ఏ విధంగా అయితే ఈజీ వేలో అర్థం చేసుకున్నానో ఇప్పుడైతే ఈ వీడియో కటింగ్ ద్వారా, ఈ blouse cutting ఈ వీడియో ద్వారా, నెక్స్ట్ వీడియో ద్వారా నేను కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కటింగ్ వీడియో అయితే పెడతా. ఎక్కడ కూడా ఎడిటింగ్ అయితే చేయను, యాజ్ it is ఎలా ఉందో అలా పెట్టేస్తా. ఎవరికైనా ఉపయోగపడితే నెక్స్ట్ వీడియో చూడండి ఈ వీడియోతో పాటు, ఓకేనా? ఇంకా ఇంకేం చెప్పాలి, ఏం చెప్పలేదు, టైం వేస్ట్ అవుతా ఉంది. వెళ్ళి కట్ చేసుకుంటా నేను. ఇదన్నమాట విషయము. బాయ్ అండి.